శ్రీ పరమేశ్వరి పేరిట మనం మనలోని పరతత్వాన్ని భావించి సేవిస్తున్నాం. srichakram కూడా శరీరంలోని ఆరు చక్రాలకు పైన వెయ్యి రేకులతో వెలిగే సహస్రార కాంతినే ప్రతీకాత్మకంగా నిరూపిస్తుంది. మానవ శరీరంలోని షట్చక్ర సందర్శనమే సకల దేవతా సందర్శనము. సహస్రారంలోని చిన్మయానంద బిందువే పరమేశ్వరి స్వరూపము. కానీ శరీరంలోని ఈ చక్రాలు చర్మచక్షువులకు గోచరించేవి కావు, శల్య పరీక్షకు అందేవి కావు. భావనాశక్తితో సాధించి శోధించవలసిన చైతన్య సోపానాలు ఈ చక్ర కాంతులు. వీటికి మూలాధారంలో ఉన్న kundalini ఆధారం. మెలికలు తిరిగిన పాముల ఆసనాస్థానంలో నిద్రాణంగా ఉన్న ఈ kundalini మేల్కొని మేరువు చివరకు పయనించి లలాట స్థలం పైన ఉన్న సహస్రారాన్ని చేరి అందులోని అమృతాన్ని ఆప్యాయంగా ఆస్వాదించినప్పుడు మర్త్యుడు మృత్యుంజయుడు అవుతాడు. మరణించే శరీరం మరణించి నశించిన మరణించని అమరత్వాన్ని దర్శించడమే ఆత్మ విద్య. శ్రీ విద్య శ్రీ lalithasahasranamamలో వివరంగా వెయ్యి మాటలలో వివరించబడి ఉంది. ఈ రహస్య నామ సాహస్రాన్ని కూర్చిన మహర్షి ప్రతి నామంలోనూ ఆ నామం తెలిపే తత్వాన్ని కూడా పొదిగి ఉంచాడు. కాబట్టి నామోచ్చరణ మాత్రం చేత సర్వాంతర తరంగిణి అయిన పరమేశ్వరి స్వరూపం గోచరిస్తుంది.